హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మేము ఫ్యామిలీ అందరం కలిసి antarvedi వెళ్తున్నామండి. దానికి సంబంధించిన వ్లాగ్ అనమాట. ఇదైతే మనకి chinchinada bridge అండి. మనకి అటు సైడ్ అయితే వెస్ట్ గోదావరి ఉంటుంది, ఇటు సైడ్ ఈస్ట్ గోదావరి ఉంటుంది. రెండింటిని కలిపేదే మనకి chinchinada bridge అనమాట. కింద మనకి వశిష్ఠ గోదావరి రివర్ అనేది వెళ్తూ ఉంటుందండి. ఇక్కడ నుంచి మనకి కోనసీమ అనేది స్టార్ట్ అవుతుందండి. కొబ్బరి చెట్ల మధ్యలో మనకి antarvedi దారి మొత్తం చాలా సూపర్గా ఉంటుందండి. కంపల్సరీ ఒక్కసారైనా మనం ఎక్స్పీరియన్స్ చేయాల్సిందనమాట. ఇక్కడ నుంచి మేమైతే ఫస్ట్ antarvedi వెళ్ళి ఫస్ట్ బీచ్లో మేము సముద్ర స్నానం చేసిన తర్వాత టెంపుల్కి వెళ్ళడం ఇదండి మా ప్లాన్. antarvediకి ఎలా రీచ్ అవ్వాలి అంటే మనకి నియరెస్ట్ రైల్వే స్టేషన్ వచ్చేటప్పటికి narasapuram అండి, 16 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అలాగే మనం అమలాపురం నుంచి కూడా రావచ్చు బై బస్సు, 44 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. మనకి antarvedi temple యొక్క స్పెషాలిటీ ఏంటి అంటే పశ్చిమాభి ముఖద్వారం కలిగిన ఏకైక నరసింహస్వామి temple ఇదేనండి. అండ్ మనకి ఇండియాలో సముద్ర తీరంలో ఉన్న ఏకైక nava Narasimha Swamy kshetram కూడా ఇదేనండి. మనకి ఈ antarvediనే త్రికోణ దీవి అని కూడా అంటారండి. ఎందుకంటే 3 సైడ్స్ మనకి వాటర్ అనేది ఉంటుంది, ఒక సైడ్ మాత్రమే ల్యాండ్ అనేది ఉంటుంది, అందుకని అలా కూడా పిలుస్తారండి. ఇక్కడ నుంచి అయితే ఫస్ట్ మేము ఇలా బీచ్కి అయితే రీచ్ అయిపోయామండి. ఇక్కడ స్నానం చేసుకున్న తర్వాత అప్పుడు మేము టెంపుల్కి అయితే వెళ్తామండి. ఈ temple యొక్క హిస్టరీలోకి వెళ్తే మనకి మొత్తం నవనరసింహ క్షేత్రాలు మొత్తం 9 ఉన్నాయండి. ఆ 9లో ఈ antarvedi కూడా ఒకటండి. చరిత్రలోకి వెళ్తే కృతయుగంలో నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులు సత్రయాగం చేస్తున్న సమయంలో సూత మహాముని పుణ్యక్షేత్రాల గురించి చెబుతూ ఒక సమయంలో antarvedi గురించి అడగగా ఆ మహాముని బ్రహ్మ నారదుల మధ్య జరిగిన దానిని శౌనకాది మహర్షులకు చెప్పారు. ఒకప్పుడు శివుని పట్ల చేసిన అపచారాలకు ప్రాయశ్చిత్తంగా బ్రహ్మ రుద్రయాగం చెయ్యాలని యాగానికి వేదికగా ఈ ప్రదేశాన్ని అనుకుంటారు. అందుకే దీనికి antarvedika అనే పేరు వచ్చింది. తరువాత వశిష్ఠ మహర్షి ఇక్కడ యాగం చేసినందున ఈ antarvedika అనే పేరు కాస్త antarvediగా ప్రసిద్ధి చెందినది. ఈ గ్రామానికి antarvedi అనే పేరు ఇలా వచ్చిందండి. అండ్ ఇక్కడ మేమైతే బీచ్కి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే మేము చాలాసేపు టైం స్పెండ్ చేసాం, మంచిగా ఆడుకుని ఆ ఫ్యామిలీ అందరితో మంచిగా టైం స్పెండ్ చేసి స్నానం అది అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి మేమైతే అన్నా చెల్లెల గట్టుకు అయితే వెళ్ళామండి. అన్నా చెల్లెల గట్టు అంటే Bay of Bengal Vasista Godavari river కలిసే ప్లేస్ అనమాట అండి. దాన్నే anna chellela gattu అంటారు. అక్కడికైతే వెళ్ళామండి. ఇంతవరకు అయితే మేము డైరెక్ట్గా వెళ్ళి చూసేసే వాళ్ళం. మనకి గట్టు మించే క్లియర్గా కనిపించేది. బే ఆఫ్ బెంగాల్ ఒక పక్కన, ఒక పక్కనేమో గోదావరి రివరు, రెండు కలర్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయండి. బట్ ఇప్పుడు మాత్రం ఇలా boating పాయింట్ అనేది పెట్టారు. ఇక్కడ నుంచి 40 మినిట్స్ రైడ్ ఉంటుందంటండి బోట్లో. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మనకి రెండు కలిసే పాయింట్ అనేది చూపిస్తారంట. పర్ హెడ్ 250 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారండి వీళ్ళు.
ఒక్కసారి వెళ్ళాలి అంటే కనుక వెళ్ళొచ్చు. ఇదివరకు అయితే మేము డైరెక్ట్గా చూసాం కాబట్టి ఇంకా దానికి టైం పడుతుంది అన్నారని చెప్పి మేము వెళ్ళలేదండి. నెక్స్ట్ అయితే మేము శ్రీ లక్ష్మీ నరసింహస్వామి temple కి అయితే వచ్చేసాము. ఇప్పుడు దీని చరిత్ర అయితే చూద్దామండి. రక్త విరోచనుడు అంటే హిరణ్యకశిపుడి కుమారుడు వశిష్ఠ గోదావరి ఒడ్డున చాలా సంవత్సరాలు తపస్సు చేసి శివుడి నుంచి ఒక వరాన్ని పొందుతాడు. ఆ వరం ప్రకారం రక్త విరోచనుడి శరీరం నుంచి పడిన రక్తం ఎన్ని ఇసుక రేణువుల మీద పడుతుందో అన్నిటి నుంచి పరాక్రమవంతులైన రక్త విరోచనులు పుట్టించాలని కోరుకుంటారు. ఆ వరాన్ని శివుడు ప్రసాదిస్తారు. రక్త విరోచనుడు యాగాలు చేసే గోవులను, బ్రాహ్మణులను హింసించేవాడు. ఇది ఇలా ఉండగా అదే సమయంలో విశ్వామిత్రుడికి వశిష్ఠుడికి జరిగిన సమరంలో విశ్వామిత్రుడు ఆజ్ఞ మేరకు రక్త విలోచనుడు వచ్చి బీభత్సం సృష్టించి వశిష్ఠుని నూరుగురు కుమారులను సంహరిస్తాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి శ్రీ మహావిష్ణువుని ప్రార్థించగా శ్రీ మహావిష్ణువు శ్రీ లక్ష్మీ సమేతుడై గరుడ వాహనం మీద రక్త విరోచనుని సంహరించడానికి వస్తాడు. నరహరి సుదర్శన చక్రాన్ని ప్రయోగించగా ఇది శివుడు ఇచ్చిన వరం ప్రకారం రక్త విరోచనుడి రక్తం పడిన ఇసుక రేణువుల నుండి వేలాది రక్త విరోచనులు జన్మించి ఇంకా బీభత్సం సృష్టిస్తారు. నరహరి ఈ విషయాన్ని గ్రహించి తన మాయాశక్తిని ఉపయోగించి తన రక్తాన్ని కింద పడకుండా రక్తకూల్య అనే నదిలోకి ప్రవహించేలా చేసి రక్త విరోచనిపై సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తాడు. రక్త విరోచనిని సంహరించిన తర్వాత వశిష్ఠుని కోరిక మేరకు ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామిగా వెలిశారు. ఈ రక్తకూల్య నదిలోనే తన సుదర్శన చక్రాన్ని శుభ్రపరుచుకున్నాడని చెబుతారు. ఇప్పటికీ ఈ రక్తకూల్య నది గుడికి ఉత్తర భాగాన ఇంకా ప్రవహిస్తుంది అని చెబుతారు. అలాగే నరసింహస్వామి సోదరిగా భావించే అశ్వరూఢాంబిక ఆలయం కూడా ప్రధాన ఆలయమునకు 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈవిడిని గుర్రాలక్క అని కూడా పిలుస్తారు. మొదటిగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి రథం ఫస్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాతే ఇంకా ఊరంతా తిరుగుతుందంటండి రథం. ఫస్ట్ వాళ్ళ సోదరిగా భావించే ఈ గుర్రాలక్క గుడికి వెళ్ళిన తర్వాతే నెక్స్ట్ ఎక్కడికైనా వెళ్తుందంటండి. అలా కలియుగం వచ్చేసరికి ఇదంతా పుట్టలుగా ఉండడం చేత శ్రీ మందపాటి కేశవదాసు పశువుల కాపరి స్వామిని మొదటిగా గుర్తించి పూజ చేశాడు. తీర్థయాత్రలకు పెద్దాపురం మహారాజులు ఒక బృందంతో వచ్చి ఇక్కడ స్వామిని దర్శించుకుని అలాగే ఈ ఆలయం యొక్క స్థితిగతులను తెలుసుకుని తన రాజ్యంలో ఉన్న అడవులలో నుంచి మానులను తీసుకువచ్చి ఆలయాన్ని నిర్మిస్తారు. తర్వాత అది కొన్ని వందల సంవత్సరాలు తర్వాత శిథిలమైపోతే 1745 శాలివాహన శకం అంటే మన ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం 1823 ఆ ప్రాంతం నాటికి శ్రీ కొప్పనాతి కృష్ణమ్మ గారు జమీందారులు, తూర్పుగోదావరి జిల్లా అల్లవరం మండలం వాడలరేవు గ్రామస్తులు. ప్రముఖ నౌకా వ్యాపారివేత్త శ్రీ కొప్పనాతి ఆదినారాయణ గారు వీరి తండ్రి గారు. ఇప్పుడు ఉన్న ఈ ఆలయ గోపురం ఆలయాన్ని రాతితో నిర్మాణం చేసినట్టుగా ఇక్కడ ఆలయంలో శిలాశాసనాలు చెబుతున్నాయి.
బ్రహ్మదేవుడు ఇక్కడ క్షేత్రపాలకుడిగా నీలకంఠేశ్వర స్వామిని ప్రతిష్ఠించారు అని. ఈ ఆలయం గుడి నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు రావణ సంహారం తర్వాత బ్రహ్మహత్య దోష నివారణ కోసం కోటి లింగాలను ప్రతిష్ఠ చేసుకుంటూ వస్తూ తీర ప్రాంతానికి వచ్చి ఈ స్వామివారి ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించినట్లుగా, అలాగే ద్వాపరయుగంలో అర్జునుడు తీర్థయాత్రలు చేస్తూ ఇక్కడికి వచ్చి స్వామిని సేవించినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. ఇదండి ఈ ఆలయ చరిత్ర. ఇంకా ఈ ఆలయానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. ఇది ఒక స్వయంభూ క్షేత్రం అండి. ప్రతిరోజు ఉదయం 5:30 గంటలకి ఇక్కడ పంచామృతాలతో అభిషేకం, స్వామివారి నిజరూప దర్శనం ఉంటుందండి. శ్రీకాకుళంలో శ్రీకూర్మంలోను, తర్వాత అంతర్వేదిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి మాత్రమే ఇలా జరుగుతుందండి. ఉదయం 10 గంటల నుంచి 12 గంటలలో సుదర్శన నారసింహ హోమం కూడా జరుగుతుంది. ఇదండి అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి చరిత్ర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.